సో ఫ్రెండ్స్, salted peanuts అండి. సో వీళ్ళే తయారు చేసి మనకైతే ఇస్తారనమాట. చూడండి, ప్యాకెట్ వచ్చేసి కేవలం ఎయిట్ రూపీస్ మాత్రమేనండి. ఓకే, సో దీని గురించి తెలుసుకుందామండి.
మా దగ్గర శనగిత్తనాలు, వేరుశనగ విత్తనాలతో పాటు ఇది salted peanuts కూడా దొరుకుతాయండి. అంటే ready to use for chutney, వాటికి కూడా మేము విత్తనాలు హోల్సేల్గా పంపిస్తామండి. చూడండి, ఇవన్నీ విత్తనాలన్నీ ఓ ఎక్కువ హోల్సేల్గానే మేము ఎక్కువ రెఫర్ చేస్తామండి. కేఫ్లకు, తదితర కిరాణా షాపులకు, వాటన్నిటికి కూడా మేము ఇవన్నీ ప్రిపేర్ చేసి పంపిస్తామండి మీకు. చూడండి, విత్తనాలు బాగా గ్రేడింగ్ చేసి ఫస్ట్ క్లాస్ విత్తనాలే అన్నీ ఒకే సైజులో ఉంటాయండి. కేవలం ఈ విత్తనాలు salted peanuts కోసమే ఇవన్నీ తయారు చేసి వేస్తామండి మీకు.
సో చూసారు కదండి, మిషన్లో అయితే తయారు చేస్తారనమాట. అది ఫుల్గా గీడి చేసిన తర్వాతే ఇవైతే తయారు చేస్తారండి. ఓకేనా? సో మిస్ మాత్రం కాకండి, ఇది ఎవరికైనా సరే ఇస్తారండి. అంటే కేఫులు కానీ, తర్వాత ఏదైనా షాపులకు కానీ, సో వాళ్ళు కూడా అయితే ఇస్తారండి. మీకు కావాలనుకున్న వాళ్ళు మీకు స్క్రీన్ పైన నెంబర్ వేస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోండి. ఓకేనా? సో మిస్ మాత్రం కాకండి.